దేవుని దయ వల్ల వర్షాలు సమృద్ధిగా కురిసి తెలంగాణ వ్యాప్తంగా అన్ని చెరువులు, కుంటలు నిండుకుండల్లా ఉన్నాయని ఎంఎల్ఏ భూపత్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా రామడుగు ప్రాజెక్టు వద్ద పూజలు నిర్వహించిన రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి మొదట కట్టమైసమ్మకు కొబ్బరికాయ కొట్టి పూజలు చేశారు. అనంతరం గ్రామ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను శాలువాతో సన్మానించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవుని దయ వల్ల రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు పడటంతో రెండు పంటలకు గాను ప్రాజెక్టులోనికి నీరు రావడంతో రైతులు ఆనందంలో ఉన్నారని ఆయన అన్నారు. రుణమాఫీ కాని రైతులు ప్రతిపక్షాల మాయమాటలు నమ్మి మోసపోవద్దని, ప్రతి ఒక్కరికి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ప్రాజెక్టు కింద ఉన్న రైతులు నీటిని పొదుపుగా వాడుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చిన్న బాలరాజు, జిల్లా కిసాన్ కేత్ అధ్యక్షులు ముప్ప గంగారెడ్డి, నాయకులు మిట్టపల్లి గంగారెడ్డి, సుభాష్, మనోహర్ రెడ్డి, గంగదాసు, చెలిమెల నర్సయ్య, ఎంఆర్ఓ మాలతి, ఎంపీడీఓ బాలకృష్ణ, ఏవో వెంకటేష్, రామడుగు గ్రామ కమిటీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కుంటలు, చెరువులు ప్రాజెక్టుతో సహా నిండి భారీ ఎత్తున రైతుల్లో సంతోషాన్ని నింపిన సందర్భంలో ఇంత పెద్ద మూడు రోజుల వర్షాల్లో కూడా ఎక్కడ పంట నష్టము కానీ, ఆస్తి నష్టం కానీ, ప్రాణ నష్టం కానీ జరగకుండా దాదాపు మూడు రోజుల పాటు వర్షంలో శ్రమించిన అధికారులకు, మీడియా మిత్రులు కూడా ఎక్కడ ఎప్పటికప్పుడు వరదల్ని సమీక్షించి నివేదికలు అందజేసి అధికారులను అలర్ట్ చేశారు. అధికారులు కూడా దాదాపు మూడు రోజులు వర్షంలో ఉద్యోగాలు నిర్వహించి ఎక్కడ నష్టం జరగకుండా కాపాడి ఎక్కడ మనకు ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఇంత పెద్ద వర్షాల్లో కూడా మనం హాయిగా ఉన్నామంటే వాళ్ళ కష్టం, వాళ్ళ కృషికి మరొకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాలం, ప్రకృతి, దేవుడి దయ, అలాంటి ప్రకృతిని కూడా అపోజిషన్ పార్టీలు కాంగ్రెస్ వస్తే కాలం లేదు, వర్షం రాదు అని విమర్శించారు. ఈ ప్రశ్న చాలాసార్లు పత్రికా మిత్రులు కూడా అడిగారు. ఆ రోజు కూడా చెప్పాం కాలం వాళ్ళకు సమాధానం చెప్తుందని. ఈ రోజు కూడా చెప్తున్నాం, సమాధానం చెప్పింది ఇరవై నాలుగు గంటల్లో కాలం. కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా ముప్పై ఒక్క వేల కోట్లతోని రైతు రుణమాఫీ జరిగిందంటే ఇది కాంగ్రెస్ పార్టీ ఘనత, కేవలం రైతు ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వాన్ని విమర్శించిన పార్టీలు ఈ రోజు వచ్చి మీడియా ముందుకొచ్చి మాట్లాడాల్సిందిగా మేము వాళ్ళకు సవాల్ విసురుతున్నాం. ఏమని మాట్లాడతారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడాలని చెప్పి సవాల్ విసురుతున్నాం. మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి, కానీ మళ్ళొక్కసారి మా ధర్పల్లి మండలం మీద ప్రత్యేక ప్రేమ చూపిస్తున్న ఎమ్మెల్యే గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు సార్.
వర్షాలు పడి మొత్తం నిజామాబాద్ రూరల్లో ఉన్నటువంటి అన్ని చెరువులు నిండుగా నిండుకుని మరి అలుగులు వెళ్తున్నటువంటి ఈ సందర్భంలో మాకున్న ఏకైక ప్రాజెక్టు రామడుగు ప్రాజెక్టు కూడా మేము మధ్యతరగతి ప్రాజెక్టు, అది వన్ టీఎంసీ వాటర్ ఉన్నటువంటి ప్రాజెక్టు, అది కూడా కంప్లీట్గా నిండి అలుగుబారుతున్న సందర్భంలో మరి ఆ గంగమ్మ తల్లికి కృతజ్ఞతగా ఇక్కడ కట్టమైసమ్మకు పూజ చేసి మన తెప్పను వదలడం జరిగింది. మరి అందరు గ్రామస్తులు, తర్వాత దాని ఆయకట్టుకు సంబంధించిన రైతులందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ ఆశీస్సుతోని ఇవాళ నేను కోరుకునేది అంటే ఆ దేవునికి ద అంటే ధన్యవాదాలు తెలుపుతూ మా నిజామాబాద్ రూరల్లో మొత్తం అన్ని చెరువులు కుంటలు నిండిపోయి ఇప్పుడు రెండు పంటలు పండేటువంటి పరిస్థితి ఉంది. రైతులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. రైతులు మొన్ననే రుణమాఫీ జరిగింది. ఇంకా రాబోయే కాలంలో ఐదు వందల రూపాయలు బోనస్ కూడా వస్తుంది కాబట్టి రైతులందరూ కూడా జుబిలెంట్గా మొత్తము పండగ వాతావరణంలో ఉన్నారు. వాళ్ళను అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ కా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఉందో మరి గత మూడు నాలుగు రోజుల నుండి ఎన్ని వర్షాలు పడ్డప్పటికీ ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం ఎక్కువ జరగకుండా మరి అన్ని జాగ్రత్తలు ఇటు రెవెన్యూ వాళ్ళు, అటు ఇరిగేషన్ వాళ్ళు, ఇటు హెల్త్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా పంచాయతీరాజ్ వాళ్ళు అందరూ కూడా కలిసి సమగ్రంగా పాపం డే అండ్ నైట్ పనిచేసి వాళ్ళ నష్టాన్ని నివారించిండ్రు. ఒక రెండు దగ్గరలో ఏదో మరి రోడ్లు అయిపోతే దాన్ని వెంటనే మరమ్మతు చేయించడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు ఉంటే కూడా నేను అక్కడ చూడడానికి వెళ్తూ ఉన్నాం ఇలా. సో ఓన్లీ ఒక అరవై ఒక్క ఇండ్లు మాత్రమే, అవి కూడా పాత ఇండ్లు, నివాసయోగ్యం లేని ఇండ్లు కొన్ని కూలిపోయినాయి పార్షియల్గా. వాళ్ళందరూ కూడా ఇంటికి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయించింది. వాళ్ళకి కూడా టోకన్స్ అన్ని కూడా కలెక్టర్ దగ్గర బిల్లింగ్ చేయడం జరిగింది. ఒక బర్రె చనిపోయింది, ఆ బర్రె మరణాన్ని కూడా యాభై వేల రూపాయలు ప్రభుత్వం నుండి ఇప్పిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి వాళ్ళ ప్రతిపక్షాలు ఏదో మాట్లాడుతూ ఉన్నాయి, ప్రభుత్వం పట్టించుకుంటలేదని, అదంతా కూడా మరి అది కరెక్ట్ కాదు. మీరు ప్రజలకు రండి, మీరు చేసిన తర్వాత మమ్మల్ని అడగండి. కానీ ఇవాళ బీజేపీ వాళ్ళు ముఖ్యంగా కేంద్రంలో ప్రభుత్వం ఉండి ఇలా రాష్ట్రంలో ముఖ్యంగా మూడు నాలుగు జిల్లాలు ఖమ్మము, భద్రాచలము, తర్వాత మహబూబాబాదు, సూర్యాపేట, ఈ నాలుగైదు జిల్లాలు మొత్తం అతలాకుతలమై ప్రాణ నష్టం జరిగి, ఆస్తి నష్టం జరిగి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక పది వేల కోట్ల రూపాయల నష్టం జరిగి అతలాకుతలమైన సందర్భంలో మీ ఎంపీలారా, బీజేపీ ఎంపీలు మీరు పోయి మీ ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర పోయి కూర్చోండి, అడగండి, ఆయన తీసుకొని రండి, ప్రత్యక్షంగా చూపియండి. ఈ రాష్ట్రానికి రాని నిధులు పదివేల కోట్లు ఇవాళ నష్టం కింద జరిగింది కాబట్టి దాన్ని వెంటనే విపత్తు కింద, విపత్తు నివారణ కింద ఇప్పించాలని చెప్పి బీజేపీ వాళ్ళని కోరుతూ, మరి ఇవాళ అంటే విమర్శలు కాకుండా.